ప్రైజ్ దర్వాడు ప్రిగుపేరిట అందరికన్నా ఈరోజు ముంబైలో బాగా వర్షం పడుతుంది టూ డేస్ నుంచి ఎడతెరికి లేకుండా పొద్దున్నే సాయం దాకా ముంబైలో వర్షం పడతానే ఉంది క్రీస్తు సువార్త చేయటానికి అవకాశం చాలా తక్కువగా ఉంది బయట బాగా వర్షం పడుతుంది రోడ్లన్నీ జలమయం అయిపోయాయి ఇది ముంబైలోని దాదర్ ఏరియా ముంబైలోని దాదర్ ఏరియా అవకాశం వస్తే క్రీస్తు సువార్త విధంగా ప్రయత్నం చేస్తాను ఈ ఈ తెలుగులో ఉన్న మెయిన్ మెయిన్ పాయింట్స్ అనేది మరాఠీ హిందీలో ట్రాన్స్లేట్ చేసి ఇవన్నిటినీ మరాఠీలోకి ట్రాన్స్లేట్ చేసి ఇవి జిరాక్స్ తీసుకొని జిరాక్స్ తీసుకొని క్రీస్తు స్వార్థ ముంబైలో చేయడానికి రెడీ అవుతున్నాను ముంబైలో ఉన్నాను దేవుని స్వార్థ నేను చేద్దామనుకుంటే నేను అంతా బాగా వర్షం పడుతుంది ముంబైలో ఈ రోజు చేద్దామన్నా కూడా బాగా వర్షం పడుతుంది నేను దేవునికి దేవునికి సంబంధించి ఇచ్చే పత్రాలను తెలుగులో ఉన్నాయి కదా తెలుగులో ఉన్నవి మన మరాఠీలో ట్రాన్స్లేట్ చేస్తున్నాను మరాఠీలో ట్రాన్స్లేట్ చేసి అవి జిరాక్స్ తీసి ఇక్కడ క్రీస్తు వార్త చేద్దామని అనుకుంటున్నాను అదే రాస్తున్నాను అదంతా మరాఠీలోకి లాంగ్వేజ్లోకి తెలుగు నుంచి మరాఠీలోకి ఫీస్తో ఉన్న మెయిన్ మెయిన్ పాయింట్స్ని పేపర్ మీద రాసుకొనింగ్ ముంబైలో ఉన్నాను ముంబై ముంబైలో ఉన్నాను దేవుని స్వార్థ నేను చేద్దాం అనుకుంటే నేను బాగా వర్షం పడుతుంది ముంబైలో ఈ రోజు చేద్దామని కూడా బాగా వర్షం పడుతుంది నేను దేవునికి దేవుడికి సంబంధించి ఇచ్చే పత్రాలను తెలుగులో ఉన్నాయి కదా తెలుగులో ఉన్నవి తమిళ మన మరాఠీలో ట్రాన్స్లేట్ చేస్తున్నాను మరాఠీలో ట్రాన్స్లేట్ చేసి అవి జిరాక్స్ తీసుకొచ్చి

साउंड क्रमांक का नाम हो एरा लोकल नाम हो आलू के कंप्यूटर नारंगी कसारिया लगाने जलन लोकल आही लोकल बुला हाथ को बस मुँह माता ना माता ना घरी मित्र माता ना पुरुष मना ना पुरुष मर्दा